దీర్ఘకాలం సీఎంగా పనిచేసినా కూడా రాయలసీమకు నీళ్లివ్వాలనే ఆలోచన ఏనాడు చంద్రబాబు చేయలేదని మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ గుంటూరు జిల్లా అధ్యక్షుడు అంబటి రాంబాబు మండిపడ్డారు. తాడేపల్లి వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ చివరికి చంద్రబాబు ప్రాతినిధ్యం వహించిన కుప్పానికి కూడా సీఎంగా వైఎస్ జగన్ కృష్ణా జలాలను అందించారని గుర్తు చేశారు. తాను సీఎంగా ఉండి పుంగనూరు నుంచి కుప్పానికి నీటిని అందించేందుకు బ్రాంచి కెనాల్ పనులను కూడా పూర్తి చేయలేని అసమర్థుడు చంద్రబాబు అని ధ్వజమెత్తారు. వైఎస్ జగన్ కుప్పానికి చేసిన మంచిని నేడు సిగ్గు లేకుండా తన ఖాతాలో వేసుకుంటూ పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నాడని ఆగ్రహం వ్యక్తం చేశారు.
పని చేసేది ఒకళ్ళు, క్రెడిట్ పొందేది ఒకళ్ళు. ఎవరో అర్థమైందిగా? నారా చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్యన సోషల్ మీడియాలో బాగా ట్రోల్ అవుతున్నారు, క్రెడిట్ చోర్ అని. అంటే క్రెడిట్ని దొంగిలించగలిగినటువంటి సమర్థవంతమైనటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకు ఈ సందర్భంగా చెప్తున్నానంటే, కుప్పానికి నీళ్ళు ఇచ్చాడంట చెప్తున్నాడు మొన్న చంద్రబాబు నాయుడు గారు. కుప్పానికి నీళ్లు మొన్న ఇచ్చినట్టున్నాడు, కానీ కుప్పానికి రిప్రజెంటేషన్ మాత్రం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి చేస్తున్నాడు. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఆరవ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు కుప్పానికి హంద్రీనివా నుంచి నీళ్ళిచ్చారు. పుంగనూరుకి నీళ్లు తీసుకువెళ్ళేటటువంటి కార్యక్రమంలో హెచ్ఎన్ఎస్ఎస్ నుంచి పుంగనూరు దాకా డిజైన్ చేసిన కాలువలు తీసుకువెళ్ళారు. అక్కడి నుంచి చంద్రబాబు నాయుడు గారు తీసుకువెళ్ళడానికి ప్రయత్నం చేసి అక్కడ డబ్బులు దండుకునే కార్యక్రమం చేశారు తప్ప బ్రాంచ్ కెనాల్ని పూర్తి చేసేటటువంటి కార్యక్రమం మాత్రం నారా చంద్రబాబు నాయుడు గారు చేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత చంద్రబాబు నాయుడు నియోజకవర్గం అయినప్పటికీ కూడా కుప్పానికి నీళ్ళు ఇస్తాను అని చెప్పి పుంగనూరు నుంచి బ్రాంచ్ కెనాల్ని శరవేగంగా తవ్వి తీసుకువెళ్ళి నీళ్ళు ఇచ్చాడు. చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నాడు, ఆయన ఇవ్వలేదు నేను ఇచ్చాను, మళ్ళీ లైనింగ్లని అయ్యని ఇయ్యని పెట్టి మళ్ళా దోపిడీ చేశాడు. సీఎం రమేష్ సంస్థకి ఇచ్చి మళ్ళా దోపిడీ కార్యక్రమం చేసి నేనే ఇచ్చేశాను కుప్పానికి నీళ్లు అనేటువంటి మాట మాట్లాడేటటువంటి ప్రయత్నం నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. ఇది రాయలసీమకు, ఆ కరువు ప్రాంతమైన రాయలసీమకు ఎప్పుడు కూడా నీళ్లు ఇవ్వాలనే ఆలోచన నారా చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు రాలా. జలయజ్ఞం పేరుతో రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించి వాటిని కొనసాగిస్తూ చివరికి జగన్మోహన్ రెడ్డి గారు కుప్పానికి నీళ్లు తీసుకెళ్తే దాన్ని